ఉంటున్నాయి. ఇప్పుడు నేను చూసుకోతుంది సిలకనే. రాయే.
అయ్యో అయ్యో, ఎవడో వచ్చి మీద పడి పారిపోతున్నాడయ్యా.
ఏమైందమ్మా? ఏమైంది? ఎవరది? ఏమైందమ్మా? ఎవడక్కడ? ఎవడాడు? ఎవరది? చంపేస్తా నాయాల. ఎవరది? ఎవడక్కడ? చంపేస్తా.
కోటి రాయే. వెన్నెల, చల్లగాలి, వయసు గుర్తుకొచ్చేస్తున్నది. రాయే.
10 రూపాయలు.
నా కాడ ఐదే ఉంది.
చేదో బేరం. సినిమాకు రూపాయి.
ఐదొత్తుంటే మళ్ళా సినిమా కేటి?
ఆ నువ్విచ్చే 5లో సీరద్ది, పూల ఖర్చు, ఇంటద్ది, నాకెటి మిగులుద్ది?
సర్లే రేపెత్తాలే.
రేపైతే 5 కుదరదు, 10 ఇవ్వాలా.
అట్టాగే.
సర్లే డబ్బులు రా.
పోలీసులు ఎవరన్నా?
ఈడికెవ్వరు రారులేరా. రా.
రాత్రంతా ఏడ సచ్చావురా? ఎన్ని తోర్లు చెప్పాలరా ఇట్లా తాగొద్దని? ఛీ, చిన్నప్పుడే ఏ కాలో చెయ్యో ఎరగొట్టు మూలబడేస్తుంటే చెడిపోయేటోడివే కాదు. చెప్తుంటే వినపట్టలా? ఏరా తలతిరుగుడు ఎక్కువైనాదా? ఈరా ఈరా ఈరా.
నాకు బెల్లం కావాలా నగ్గం సెయ్యి.
నిజమేరా, నువ్వు ఎదిగిపోనావు, నీకు నక్కం చెయ్యాలరయ్యా. నక్కం అంటే మాటలు రయ్యా. ఇంట్లో ఏటుందని నగ్గం చేయమంటావురా? మీ అయ్యకి ఏదీ పట్టదు. నేను కూత్తో కాత్తో కూలి చేసింది ఇంట్లో గంజికే సరిపోవడం లేదే. నువ్వేమో ఈ ఏడికే తాగుడు మొదలెట్టావు. నగ్గం అంటే వాళ్ళకు ఓలి ఇయ్యాల, మేకపోతు కోడి పెట్ట కొత్త సీరెట్టాల, ఇవన్నీ ఆడ్నుంచి తేగలన్రా. ఈడొచ్చిన కొడుక్కి నగ్గం చెయ్యాలనే ఆలోచన నాకున్నా మీ అయ్య అదే అగుద్దనే ధైర్యంతోనున్నాడు. ఆడదాన్ని నేనేటి సంపాదించగలన్రా? నువ్విట్టా తాగుతూ ఉంటే వచ్చే ఆడబిడ్డ మనసు ఎంత కట్టపడుద్దిరా. నా మాటని తాగుడు మానయ్యా, కట్టబడి పనిచేయరా. నువ్వు తెచ్చే కూల్ డబ్బులతో వచ్చే ఏడే నేను అగ్గం చేస్తానయ్యా. నా మాటనిరా, తాగుడు మానయ్యా. బాబు
నాకిప్పుడే లగ్గం కావాలా? ఆ ముసలాయన
బాబు తాగుడు మానయ్యా. బాబు నరసింహ బాబు.
ఊళ్ళకెళ్ళి నేనే కలెక్షన్ చేసుకుంటా.
ఏం డాక్టర్ గారు, పర్వాలేదు కదా?
పర్వాలేదు సార్.
ఆ పాకలో ఉన్న దూడను కూడా చూసి వెళ్ళండి.
అలాగే సార్.
ఏ సోమయ్య, ఏమిట్రా చెత్తంతా శుభ్రం చెయ్యి.
అట్టగేనండి.
నాన్నగారు ఎందుకు ఎండలో విశ్రాంతి తీసుకోండి. పర్లేదు బాబు.
దండాలండి.
ఏంట్రా ప్రొద్దున్నే ఊగుతున్నావు?
అబే లేదండి, తమరు నగ్గం.
ఏమిటి నాకు లగ్గమా?
అవే కాదండి, తమరు డబ్బు సాయం చేస్తే నేను నగ్గం చేసుకుంటానండి. పోలి కట్టాలి బాబు.